నేరాలు 7.2% తగ్గాయి, గత ప్రభుత్వంలో కంటే తగ్గుదల, హోంమంత్రి అనిత. సో నేరాలు తగ్గాయంటే 7.2% గత ప్రభుత్వంతో పోలిస్తే, అంటే నేరాలు జరుగుతున్నాయి అనే కదా. సరే, గత ప్రభుత్వంతో పోలిస్తే తగ్గే సంతోషమే, కానీ జరిగేటివి అయితే కనుక ఇవి పూర్తిగా జరగకోకుండా ఎప్పుడు ఆగుతాయి? పోనీ ఈ జరుగుతున్న నేరాలకి సంబంధించి ముఖ్యంగా మహిళలకి ఆడపిల్లలకి సంబంధించి జరుగుతున్నవి ఎప్పుడు తగ్గుతాయి? వాటి గురించి కూడా చెప్పండి. మీ దగ్గరికి సుగాలి ప్రీతి తల్లిదండ్రుల వాళ్ళ అమ్మగారు సుగాలి ప్రీతి అమ్మగారు వచ్చి మిమ్మల్ని కలిసినా కూడా మీరు అంటే ఆ తర్వాత దాని గురించి ఏమైనా చర్యలు తీసుకున్నారా? మీరు చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఇటీవల కాలంలో చెప్పారు కదా ఓపెన్ గానే, పట్టించుకోవట్లేదు ఎవరు అని చెప్పేసి. ఇవన్నిటికీ కూడా మీరు ఆన్సర్ చేయండి అసెంబ్లీలో. మిమ్మల్ని అడిగినా అడగకపోయినా ఆన్సర్ చేయాల్సిన బాధ్యత మీది. ఇక మరో వార్త, దళారులను నమ్మి మోసపోవద్దు, ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మి మద్దతు ధర పొందండి, అందుబాటులో 5 లక్షల గన్నీ బ్యాగ్స్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. దళారులను నమ్మి మోసపోవద్దు, ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మి మద్దతు ధర పొందాలంట, అందుబాటులో 5 లక్షల గన్నీ బ్యాగ్స్. ప్రభుత్వానికి అమ్మి మద్దతు ధర తీసుకోమని నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు, బాగానే ఉందండి. మరి మీరు మిర్చి విషయంలో ఏం చేసింది గవర్నమెంట్? ఆ మిర్చి రైతులే మళ్ళీ చెప్పారు కదా, మీరేమో 11,791 రూపాయలు మిర్చికి మద్దతు ధర దీనికి కొనుక్కుంటాము అని చెప్పారు. ఆ తర్వాత మార్కెట్లో మిర్చి రేటు కొంత పెరిగింది, అయినప్పటికీ కూడా మిర్చి రైతుల నష్టపోతున్నాము, సో మిర్చి సేకరణ సరిగా జరగట్లేదు అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే కనుక మనకి సోషల్ మీడియాలో కనిపించాయి. అలాగే ఆ తర్వాత కూడా ఒక పత్రిక, ఈనాడు పత్రికలోనే 3 రోజుల క్రితం ఒక వార్త వచ్చింది కదా, రైతు గోడు వినండి సారు ఒకసారి అని. అంటే పండించిన పంటకి సరైన ధర లేక ఎలా అమ్మాలి వాటిని అని తెలియక రైతులు వాళ్ళ బాధల్ని వ్యక్తం చేశారు. దానికి సంబంధించి ఒక న్యూస్ ఐటమ్ పెద్దగానే ఇచ్చారు. మరి ఇప్పుడు మీరేమో ప్రభుత్వ ధాన్యాన్ని అమ్మి మద్దతు ధర పొందండి, దళారులను మోసపోద్దండి అంటే మీరు చెప్పేదానికి చేసేదానికి ఎక్కడైనా కానీ సంబంధం కనిపిస్తా ఉందా నాదెండ్ల మనోహర్ గారు? మీరు పౌర సరఫరాల శాఖ మంత్రి కదా, ఎందుకంటే ఊరిక రైతుల జీవితాలతో వాళ్ళకి రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించి, అంటే ఒక చిన్న పిల్లాడిని పుట్టిన శిశువుని ఎలా చూసుకోవాలో, శిశువు పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్ద అయ్యే వరకు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, పంట వేసినప్పటి నుంచి కోతకొచ్చే వరకు అంత కేర్ఫుల్గా చూసుకొని కావాల్సినవన్నీ పంటకి ఏవైతే అవసరమైతే అవన్నీ ఇచ్చి జాగ్రత్తగా చూసుకొని పంట పండించిన తర్వాత రేటు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరేం చెప్తారు అంతే. తర్వాత దాని గురించి ఎక్కువ ఫాలో అప్లు ఉండవు, ఏముండవు. అసలు రైతులు ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, కొనుగోలు కేంద్రాల దగ్గరికి వెళ్ళేసి సక్రమంగా జరుగుతోందా లేదా, మద్దతు ధరకి ఇస్తున్నామా లేదా, ఇవన్నీ చూస్తున్నారా మీరు? చూడట్లేదు కదా. ఇంకా తర్వాత చూసుకుంటే కనుక మిర్చికి ఇప్పుడు దళారులు నమ్మొద్దు అంటున్నారు. మిర్చి విషయమే తీసుకోండి. మిర్చి అన్ని రోజులు ఆ సమస్య అలా ఉండి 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 ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి పెట్టుంటారు రైతులు. అప్పులు తీసుకొచ్చి పంట వేస్తారు, వస్తుంది. పంట వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర లేదు, మీరేమో మద్దతు ధర అప్పుడు మిర్చికి మద్దతు ధర ప్రకటించలేదు. ఏదో ప్రతిపక్ష నేత మాజీ సీఎం వచ్చి గుంటూరు మిర్చి యార్డ్లో ఇది చేసిన తర్వాత అప్పుడు చలనం వచ్చిందేమో మీలో అని చెప్పేసి చాలా మంది రైతులు ఆ టైంలో అదే అనుకున్నారు. ఓహో, ఇప్పుడు కానీ చలనం రాలేదా ప్రభుత్వానికి, ఇప్పుడిప్పుడు కేంద్రానికి లేఖ రాసని. అంతకుముందే డిసెంబర్లోనే లెటర్ రాసాము కేంద్ర ప్రభుత్వానికి అన్నారు. మరి ఏది చర్యలు అప్పుడు డిసెంబర్లోనే రాసుంటే దానిపైన ఏమీ రాలేదు కదా సరిగ్గా స్పందన. ఒకవేళ రాసుంటే అది ఎక్కడ కూడా చెప్పలేదు. ఇది జరిగిన తర్వాత మరుసటి రోజు లెటర్ రాసి వెళ్ళి కలిసి కేంద్రాన్ని మాట్లాడడం జరిగింది. రైతులు అదే అనుకున్నారు, అంటే ఎవరో ఒకరు వచ్చి సమస్యను చూస్తే గానీ ప్రభుత్వంలో చలనం రాదా అని చెప్పేసి చాలా మంది రైతులు అయితే కనుక దీనిపైన చర్చించుకున్నారు. అది అయిపోయింది. పోనీ మీరు అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏమన్నారు అంటే, మేము ఎందుకు ప్రకటించలేదంటే మద్దతు ధర ఈసారి ఎగుమతులు ఎక్కువగా లేవు, సో కొద్ది రోజులు ఆగితే కనుక ఎగుమతులు పెరిగే అవకాశం ఉంది, అందుకని చెప్పి మేము అంటే రైతులు నష్టపోకూడదని చెప్పేసి మద్దతు ధర ప్రకటించలేదు అన్నారు. మరి ఒకవైపు వాళ్ళు తీసుకొచ్చి పెట్టుబడికి పెట్టిన డబ్బులు ఏదైతే అప్పు తీసుకొచ్చారో వాటికి వడ్డీలు పెరిగిపోవా? ఇదేం లాజిక్ అచ్చెన్నాయుడు గారు మీరు అప్పుడు చెప్పినది? అదేమైనా లాజిక్ అసలు? అక్కడ వడ్డీలకు వడ్డీలు పెరిగిపోతా ఉంటే మీరేమో ఎప్పుడు వస్తుందో తెలియదు మద్దతు ధర, ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు ఎగుమతులు అవసరమవుతాయో తెలియదు, అప్పటి వరకు అట్లనే పెట్టుకొని కూర్చోవాలా? అదేందో మార్కెట్ మీరు ప్రభుత్వం మీరే కొనుగోలు చేసేసి రైతులకి డబ్బు చెల్లించండి. పెరుగుతుంది అంటున్నారు కదా, ఆ పెరుగుతుంది కాబట్టి ఒక అంచనా వేసేసి మీరు మద్దతు ధర ఇచ్చి మీ దగ్గరే ఉంచుకోండి. ఎగుమతులు ఎప్పుడైతే పెరుగుతాయనుకుంటారో అప్పుడు అమ్మండి. అప్పుడు రైతులకి నష్టం జరగదు, ప్రభుత్వానికి కూడా ఖజానా వస్తుంది. ఇంకా అప్పుడు వాళ్ళు సర్లే ఇంకెంతో కొంత రేటుకి అప్పులు వాళ్ళు వచ్చి అడుగుతా ఉన్నారు, వడ్డీలు పెరిగిపోతున్నాయని చెప్పేసి ఎంతో కొంతకని చెప్పేసి ధరలు నమ్మి ప్రైవేట్గా అమ్ముకొని నష్టపోతున్నారు. ఇప్పుడేమో మళ్ళీ nadendla manohar గారేమో దళారులను నమ్మి మోసపోవద్దు, ఆ ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మి మద్దతు ధర పొందండి అంటున్నారు. మీరు అన్ని చోట్ల ధాన్యం కేంద్రాలను, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర ఇస్తే రైతులు కూడా చక్కగా అక్కడే అమ్ముకుంటారు కదండి. ఎందుకు దళారుని ఆశ్రయిస్తారు చెప్పండి? సక్రమంగా కొనుగోలు కేంద్రాల్లో ఒక అంచనా ఉంటది, వ్యవసాయ శాఖ మంత్రికి ఉంటది, ఎంత ధాన్యం అంటే ఎన్ని ఎకరాల్లో వేశారు, ఎంత ధాన్యం రావచ్చు, ఏ ఏ పంటలు రావచ్చు అన్నది ఒక అంచనా ఉంటది. ఎందుకంటే అధికారులు ఉన్నారు, అధికారుల ద్వారా రిపోర్ట్ తెప్పించుకుంటారు. దాని ప్రకారము ఎక్కడెక్కడ ఎన్ని కేంద్రాలను, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలన్న ఒక అంచనాతో ఏర్పాటు చేసి చక్కగా మీరే కొనుక్కుంటే రైతులకు కూడా ఇబ్బంది ఉండదు కదా, వాళ్ళు కూడా సంతోషపడతారు కదా తగిన ధర ఇచ్చి మీరే సేకరిస్తే. ఇట్లా మాటలు చెప్పుకోకుండా చేతల్లో చేసి చూపించండి, అప్పుడు రైతులు కూడా హర్షిస్తారు. మనోహర్ గారు. అత్యంత సంపన్న ఎమ్మెల్యేలో మనోళ్ళు 7గురు. దేశంలో రిచెస్ట్ ఎమ్మెల్యే ఆస్తులు 3,400 కోట్లు, నిరుపేద శాసనసభ్యుడి వద్ద ఉన్నది 1,700 రూపాయలు మాత్రమే. వివరాలు వెల్లడించిన ఏడీఆర్. దేశంలో అత్యంత సంపన్న ఎమ్మెల్యేల వివరాలను association for democratic reform ADR వెల్లడించింది. దేశంలోనే అత్యంత ధనిక ఎమ్మెల్యేకు 3,400 కోట్ల రూపాయల ఆస్తులున్నాయని, పేద ఎమ్మెల్యే దగ్గర 1,700 రూపాయలు మాత్రమే ఉన్నాయని తెలిపింది. ధనిక పేద ఎమ్మెల్యేలు ఇద్దరు బీజేపీకి చెందిన వారే కావడం గమనార్హం. టాప్ 10 సంపన్నుల జాబితాలో ఆంధ్రప్రదేశ్ నుంచి 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. టాప్ 20 జాబితాలో ఏపీ నుంచి 7 శాసనసభ్యులు ఉన్నారంట. అత్యంత సంపన్నుల జాబితాలో అందులోనూ టాప్ 10 సంపన్నుల జాబితాలో అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. టాప్ 20 జాబితాలో ఏపీ నుంచే 7 శాసనసభ్యులు ఉన్నారంట. శాసనసభ్యుల్లో అంటే రిచెస్ట్ ఎమ్మెల్యే ఆస్తులు 3,400 కోట్లంట. కానీ నిరుపేద శాసనసభ్యుడి దగ్గర ఉన్నది మాత్రం 1,700 రూపాయలు మాత్రమే అని చెప్పేసి నివేదిక, adr నివేదిక అయితే కనుక వెల్లడించింది, ఆ రిపోర్ట్లో తెలిపింది. మరి అయితే మీరే రిచ్గా ఉంటే సరిపోతుందా? ఎమ్మెల్యేలు కొంతమంది ఎవరైతే రిచ్ పీపుల్ దీంట్లో వెల్లడించిందో రిపోర్ట్ అది. మరి ప్రజల పరిస్థితి ఏంటండి? ఎందుకంటే ప్రజల నుంచే కదా ప్రభుత్వానికి ట్యాక్స్ల రూపంలో వచ్చేది. కానీ సంపాదిస్తున్నది ఎవరు? కొంతమంది ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు. మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతిగా, పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉంటున్నది సామాన్య ప్రజలు. ఇది ఎక్కడ న్యాయం? కడుతున్నది ట్యాక్స్ రూపంలో అన్ని రకాలుగా కడుతున్నది ప్రజలు. మీరేమో కోట్లకి కోట్లు సంపాదించి ఎదుగుతున్నారు. మరి మధ్య తరగతి వాళ్ళు అలాగే ఉండాలి, పేద తరగతి వాళ్ళు కూడా అట్లనే ఉండాలి. వాళ్ళు ఎదగొద్దా? ఏపీలోనే టాప్ 10 లిస్ట్లో అయితే కనుక టాప్ 10 లిస్ట్లో 4 ఉన్నారంట ఎమ్మెల్యేలు, టాప్ 20లో 7 ఉన్నారంట. అంత మీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తారండి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, మనకి ఆంధ్రప్రదేశ్ ఉన్న సిచ్యువేషన్లో రాజధానికి నిధులను సమీకరిస్తున్నారు. రాజధానికి ఇవ్వండి కొంత. ప్రజలకి సంక్షేమ పథకాలు కేటాయించారు, చెప్పారు, కొన్ని ఇంకా ఇంప్లిమెంట్ అవ్వాలా? మరి ఆ పథకాలకి డబ్బులు లేవని లేట్ చేస్తున్నారేమో, ఇవ్వండి. ప్రజల సంక్షేమం కోసమే కదా మీరు ఎమ్మెల్యేలుగా ప్రజలు మిమ్మల్ని గెలిపించి పంపించారు. ఈ రోజు ప్రభుత్వం ఉందంటే అది ప్రజలు గెలిపించారు కాబట్టి ఏ ప్రభుత్వం అయినా కూడా ఉండేది. మరి మీరు ఎమ్మెల్యేలుగా శాసనసభలో ఉన్నారంటే మీ నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తేనే కదా. మరి మీ నియోజకవర్గ ప్రజల కన్నా చేయండి. మీకు మీరు అట్లా కోట్లు కోట్లు సంపాదించుకుంటూ వెళ్ళిపోతే ప్రజల, ఒక రకంగా చెప్పాలంటే దాంట్లో ప్రజల సొమ్ము కూడా ఉంది.